రేయ్ డాక్టర్, నెగిటివ్ మీద వెలుతురు పడితే అది పాడైపోదు. ఆ లోపల పెట్టుకుంటే డెవలప్ అయిపోదా? చీ బయటిది నెల తక్కువ వెధవా.
Sorry Mani, I use only digital camera.
ఇప్పుడు ఆ విగ్రహం నాది అని చెప్తే అందరూ నన్ను
Comali అని అంటారు.
ఆ విగ్రహాన్ని వచ్చే ఇరవైవ తేదీన ఇండియన్ గవర్నమెంట్ కి నేను ఫ్రీగా ఇవ్వబోతున్నా.
వారం రోజుల మీ ఇల్లు చెప్తురా.
వాళ్ళతో రేపు నేను ఆయన నడి రోడ్లో నిలబడ్డావే అనుకో, అందుకు కారణం వేరే ఎవరు కాదు, నువ్వు మాత్రమే.
అది నాది, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
ఎత్తేద్దాం, ఎత్తేద్దాం. ఆ విగ్రహాన్ని ఎత్తుకురావాల్సిందే, మరో దారి లేదు.
అది అతని దగ్గర ఉందని అందరికీ తెలుసు కదా. ఇప్పుడు నువ్వు ఎత్తుకుని వస్తే నిన్ను దొంగ అంటారు.
దాన్ని ఇంకా గవర్నమెంట్ టెస్ట్ చేయలేదు. ఐదు రోజుల తర్వాతే అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి వెళ్తోంది. ఆలోగా ఒక డూప్లికేట్ అక్కడ పెట్టి ఒరిజినల్ ఎత్తుకొచ్చేద్దాం. బయట దాన్ని ఇల్లీగల్గా అమ్మేద్దాం. కుదురుతుంది కదా?
ఏజ్ టెస్ట్ చేస్తే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అని తెలిసిపోతుంది. కుదురుతుంది, it's possible.
ఒక్క నిమిషం, దొంగతనం చేస్తారా?
దొంగతనం చేస్తారా కాదు, దొంగతనం చేస్తున్నాం.
నేనెందుకు మీతో జాయిన్ అవ్వాలి?
మాతో కలిసి వెతికావు కదా, మాతో కలిసి దొంగలించు.
ఏంటిది లాజిక్
లేదు. ఏం చేయమంటావు?
పోనీ లాజిక్ గా నేను మాట చెప్పనా? నీ భార్య నా లవర్ అంటే నీ కోపం వస్తుందిగా. ఇది అంతే. నా వస్తువు నేను తీసుకుంటే అది దొంగతనం ఎలా అవుతుందయ్యా?
కానీ నాకు అది దొంగతనమేరా.
నీకసలు బుద్ధుందా? అతని లైఫ్ నాశనం చేసి ఇలా మాట్లాడుతున్నావేంటి? I'm sorry Ravi.
నీ పేషెంట్ జీవితాన్ని నాశనం చేసేసావు. నువ్వు ఇంకా బతకడం ఎందుకు రా? చావరా.
నువ్వు ఒక డాక్టర్ వా? ఛీ!
నాన్న అంకులే కరెక్ట్, అంకులే కరెక్ట్, అంకులే కరెక్ట్.
ఓకే ఓకే ఓకే, నేను మీకు ఏ విధంగా హెల్ప్ చేయగలను ఖచ్చితంగా చేస్తాను. కానీ జీవితాన్ని నాశనం చేశానని మాత్రం అనకండి. నేను మీకు హెల్ప్ చేస్తాను.
నగరంలో ప్రారంభమైన వర్షం మరో నలభై ఎనిమిది గంటల సేపు కొనసాగుతుంది.
ముందుగా మనం దాన్ని వాడింట్లోంచి ఎలా తీయాలో ఆలోచించాలి. అంటే వాడు ఏ టైంలో ఇంట్లో ఉంటాడు, ఏ టైంలో బయటకు వెళ్తాడని మనం క్లియర్ గా తెలుసుకోవాలి.
సూపర్ ఐడియా బావా.
సరే, అంటే అడవిలో మృగాల జాడ కనిపెట్టడం కోసం సర్వైలెన్స్ కెమెరా పెట్టినట్టు.
రే, అదంతా వర్కౌట్ అవ్వదురా. నేను చెప్
మాట్లాడుతుంటే మధ్యలో ఏంటి? అలాంటి కెమెరాని తీసుకువెళ్ళి వాడింటి ముందు పెడితే
రే బావా, అది వర్కౌట్ అవ్వదు.
నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకో.
రే ఏం తెలీదురా నాకు, ఏం తెలీదు?
అలాంటి కెమెరా
ఇన్ని సంవత్సరాలు కోమలో ఉండి ఏం మిస్ అయ్యానో అన్ని తెలుసుకోవాలి అనుకున్నాను. మీ దయ వల్ల నేను అన్ని తెలుసుకున్నాను. ఏంటి అసలు అన్నిటికీ కెమెరా, ఫేస్బుక్, మెసేజ్ అంటూ టెక్నాలజీతో అందరూ దగ్గర అవుతున్నాం అనుకుని ఒక్కొక్కరు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఎవ్వరు మొహం చూసే మాట్లాడడం లేదురా. నీ స్కూల్ ఫ్రెండ్ చూసి పదేళ్ళైందన్నావు, అడ్రస్ అడిగితే ఏదో పార్క్ లో ఉన్నాడు అంటున్నావు. బావా, మనం స్కూల్ చదువుకునేటప్పుడు ఉదయం ఏడు గంటల క్రికెట్ అంటే కరెక్ట్ గా గ్రౌండ్కి వచ్చేవాళ్ళం కదా.
ఆరున్నరకే పిచ్చి రెడీ చేసేవాడు.
ఆ ఇప్పుడు రీచ్ బావా, వేర్ are you బావా, క్యాన్సిల్ రా బావా అని వాట్సాప్ లోనే మాట్లాడుకుంటూ ఉంటే గ్రౌండ్ లో ఎవరు కనపట్టలేదురా. ఏమయ్యా హ్యాకరు, నీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఎంతమంది?
నాలుగు వేలు.
ఆ హెల్ప్ కావాలి అని అడిగి చూడు, ఒక్కడు కూడా రాడు. ఫేస్బుక్ లోనే లేని అమ్మకి హ్యాపీ బర్త్డే అమ్మ అని ఫేస్బుక్ లో మెసేజ్ పెడతారు. ఆవిడికి ఎలా తెలుస్తుంది? మరి ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నారు? ఏదో ఒక అమ్మాయి ఎవరో కూడా తెలియదు, కానీ తనతో ఫేస్బుక్ లో గంటల కొద్దీ మాట్లాడతారు. కానీ డైరెక్ట్ గా వెళ్ళి మాట్లాడమంటే కంగారు మీకు. ఏ అది రియాలిటీ. అందరూ రియాలిటీని చూసి భయపడ్డం మొదలు పెట్టారా. నిజమైన ఫ్రెండ్స్, నిజమైన సంతోషం, నిజమైన ఆదరణ, నిజమైన బర్త్డే విష్ అంటే కూడా ఏంటో తెలియకుండా బతుకుతున్నారా. సార్, మీ వైఫ్ ఫోన్ నెంబరు ఫోన్లో చూడకుండా మీరు చెప్పగలరా సార్? పదహారు సంవత్సరాల క్రితం తన ల్యాండ్ లైన్ నెంబర్ నాకు గుర్తుంది, double two five eight two triple nine. ఎలా ఎలా అంటే అది నాకు ఇక్కడుంది. మీరందరూ ఇందులోనే మనిషిని మిషన్ చేయాలని చూస్తున్నారు, మిషన్ మనిషిని చేయాలని చూస్తున్నారు. అది ఎందుకో నాకు అస్సలు అర్థం కావట్లేదు. బావా, మీ వాడు మాట్లాడడం లేదు అన్నావే, ఎలా మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు? వాడితో మాట్లాడడానికి ఎవ్వరూ లేరు. నేను వాడితో మాట్లాడాను రా. కానీ ఒక్క విషయం, ఇన్ని సంవత్సరాలు నేను కోమాలో లేను, మీరందరూ కోమాలో ఉన్నారు. దయచేసి బయటికి రండి. నాకు తెలిసింది కాబట్టే చెప్తున్నాను, వాడిని ఈ టెక్నాలజీతో మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మీరు ఒక కెమెరా ఫిక్స్ చేస్తే దాన్ని ఎలా ఫిక్స్ చేశారో వాడే మనకు చెప్తాడు. వాణ్ణి ఇంకో రకంగా ఎలాగైనా కొట్టాలి. అసలేంటా ఎప్పుడు చూసినా దాని గోల. మా నాన్న ఉదయం ఎనిమిదింటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఆరింటికి వచ్చేవారు, మళ్ళీ ఉదయాన్నే ఎనిమిదింటికి వెళ్ళేవారు. ఈ ఫోన్ ఉండడం వల్లే కదా ఎప్పుడు చూసినా రింగ్ అవుతుంది. కూర్చున్న కాలు, నుంచున్న కాలు, తింటున్న కాలు, పడుకున్న కాలు, వాడి కాలు, వీడి కాలు, వీడి మెసేజ్, వాడి మెసేజ్. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంత పెద్ద ప్రపంచం ఉన్నప్పుడు ఈ చిన్న పెట్టికి బానిస అయిపోయారు కదరా. పగలు కొట్టరా దాన్ని, పగలు కొట్టరా, పగలు కొట్టరా, పగలు కొట్టరా దాన్ని, పగలు కొట్టరా, పగలు కొట్టరా దాన్ని, పగలు కొట్టరా, పగలు కొట్టరా, పగలు కొట్టరా, పగలు కొట్టరా.
పగల కొట్టిన తర్వాత కూడా ఆఫీస్ కాలింగ్ అంటే నిన్ను
కొట్టదు, కొట్టదు, వద్దు.
వదలండి, పగల కొట్టేస్తాను, పూర్తిగా పగల కొట్టేస్తాను.
రే, ఇప్పుడు ఎందుకు దాన్ని పగలగొట్టావు?
నేను పగలగొట్టవేంట్రా? నువ్వు మాట్లాడిన మాటలకు అలా చేసేసాను.
నేనే మాట్లాడాను నేనే మాట్లాడాను కానీ నువ్వెందుకు నీ ఫోన్ పగలగొట్టావు?
ఏదో ఎమోషన్లో పగలగొట్టేశా.
రే, మనలో ఎన్ని సంవత్సరాలుగా మారంది ఎమోషన్ మాత్రమే కదా బావా. దీంతోనేరా ఆ ధర్మరాజుని ఏమైనా చెయ్యాలి. నేను చెప్పింది మీకు అర్థమైందా? అర్థమైందా? అయ్యో ఎలా చెప్పాలి రే, మీరు చెప్పే టెక్నాలజీ అది ఇది ఇప్పుడు వచ్చిందిరా, అది మారిపోతుంది. కానీ పుట్టినప్పటి నుంచి మనతో ఉన్న బాధ, నవ్వు, సంతోషం, కోపం, రుచి, ఆకలి ఇవన్నీ మారనే మారవు. రే, మన అమ్మ మనకి చంద్రుని చూపించి అన్నం పెట్టింది. ఇప్పటి అమ్మలేమో మొబైల్ చూపించి అన్నం పెడుతున్నారు. కానీ అన్నం పెట్టడం మారలేదుగా, అమ్మ ప్రేమ మారలేదుగా. కొన్ని విషయాలు మారవు, పాతవే కావచ్చు. వాటిల్లో నేను కింగ్ అన్రా.
బా, సూపర్ సీన్ లా ఉందే. నువ్వేం చేయాలో నాకు చెప్పు, నేను చేయడానికి రెడీ.
ధర్మరాజు తన ఇంటికి ఎప్పుడు వస్తున్నాడో వెళ్తున్నాడో తెలుసుకోవడానికి సర్వైలెన్స్ కెమెరా అవసరం లేదు, ఒక మనిషి చాలు. రోజంతా ఒంటరిగా కూర్చునుండే వాచ్మెన్ని ఎవరైనా గుర్తించి కాస్త మాట కలిపితే చాలు. ఒకరికి మనం నచ్చాలంటే అతన్ని నవ్విస్తే చాలు. కానీ అతనికి మేము బాగా తెలుసు. సో డాక్టర్, ఏం లేదు, ఏదో మామూలుగా అతని అడ్రస్ అడుగుతున్నట్టుగా వెళ్ళి ఒక జోక్ చెప్పండి. సుత్తి జోకే, కానీ చెప్పగానే మీరే నవ్వడం స్టార్ట్ చేయండి. అతను నవ్వి తీరాలి.
ఏం జోకు?
చంద్రకళ, సూర్యకళ, లక్ష్మీ కళ.
అయ్యో నవ్వుతున్నాడే. ఇదిగో ఈ అడ్రస్. అవును, అదే అదే అదే.
సో ఇప్పుడు మరీ సింపుల్, రేపు మీరు వాచ్మెన్ని
మాటి మాటికి వెళ్తే డౌట్ రాదు.
కరెక్ట్, కానీ డాగ్ని వాకింగ్కి తీసుకుని వేరే ఏరియాకి వెళ్ళినా ఎవ్వరికీ సందేహం రాదు.
హలో,
ఏంటి సార్ వాకింగా?
అవునంటుంది చూసారా? అవును, మీ సార్ ఎప్పుడు కనిపించారేంటి? బాగా బిజీయా?
మీరెప్పుడు వచ్చారు?
నిన్న ఉదయం ఎనిమిదింటికి వచ్చానుగా, రాత్రి తొమ్మిదింటికి వచ్చినా లేడే.
ఆయన పదింటికి కదా వచ్చేది. ఆయన మూడింటికి వెళ్ళిపోతారుగా.
రేపు మధ్యాహ్నం రెండింటికి రమ్మంటారా?
రెండింటికి వాళ్ళ నాయకుడి విగ్రహానికి పూలమాల వేయడానికి వెళ్తారు.
ఓ bye sir.